కానే కాచుకొనుచునే నడచితి ప్రభువా, నా మార్గములను మెలకువగానే కాచుకొనుచునే. వేదనలు అధికములాయెను, అయినను వేదనలు అధికములాయెను వినబడుచున్న బాల్యము నుండి పోషిని ప్రభువా, నరుల
పో తాతి పోతున్నాడు సాసు.
బాల్యము.
పోరు. సరేనండి, మటన్ కర్రీలోకి అయితే ముందుగా మొత్తం అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసుకొని, సాల్ట్ వేసుకున్నాం కదా, కారం కూడా వేసుకుందాం. అన్నీ వేసుకున్నాం కదండి. పెరుగు కూడా వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా, కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకుందాం అండి. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత తాలింపు వేసేసుకుందాం.
అన్నా, సరే సరే అన్నా. అన్నా, ఏడకి పదిహేను. అదే ఇరవై అన్నా కదా, అందుకని చెప్తాను. సరే సరే అమ్మా. చాలు ఆ మర్యాద.
ఏందంట
భోజనాలు వేయాలా?
ఆడా?
సైకిల్ మాకు.
సరేనండి, మొత్తం అయితే ఈ విధంగా మ్యారినేట్ చేసేసుకున్నాం కదా, తాలింపు వేసేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసుకున్నాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అయితే బాగా వేగింది కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకున్నాం కదండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఇంకా మటన్ కూడా వేసేసుకున్నాం. మటన్ ముక్కకు అనేది బాగా కారం, పసుపు అన్నీ బాగా పట్టినాయి కదండి. ఇంకా తాలింపులు వేసేసుకోవాలి.
మటన్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని చుక్కు వాటర్ పోయకుండా బాగా ఉడకనిచ్చేసుకున్న తర్వాత ముక్క అనేది మనకు బాగా ఉడికితే లాస్ట్న గోంగూర పెట్టేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. సరేనండి, మనకైతే మటన్ కర్రీ అయితే బాగా ఉడుకుతుంది కదా. కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీరను పుదీనా ఇంకా రెండు వేసేసుకున్న తర్వాత కర్రీ మనకు బాగా ఉడికిన తర్వాత లాస్ట్ లాస్ట్న అయితే గోంగూర పెట్టేసుకోవచ్చు. ముక్క అనేది మనకు బాగా ఉడకాలి కదా, గోంగూర పెడితే ఎమ్మటిని ఉడికేసిద్ది. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేసిన తర్వాత గోంగూర పెట్టేటప్పుడు చూపిస్తాను, చూద్దాం మరి. మనకైతే మటన్ కర్రీ అయితే బాగా ఉడికేసింది కదా, గోంగూర పెట్టేసుకుందాం. గోంగూర అయితే వేసాం కదా, బాగా కలిపి వేసేసుకుందాం. సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని మందిరానికి అయితే రెడీ అయ్యాము. అడుగు బుడ్డ అబ్బాయిని తీసుకొని వెళ్తున్నాను. బావేమో ఇంకా మా అయ్యల చేలో ఒక చిన్న పని ఉంది రాజీ, నీళ్ళే పెట్టేసి వస్తానన్నాడు. ఇంక ఇప్పుడే అబ్బాయిని రెడీ చేసేసి ఇంక రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. ఇంకా మా వదిన మా అమ్మాయి మేమైతే అందరం కలిసి వెళ్తున్నాము. బావ అయితే ఇంక అటో ఇటోగా ఆరాధన టైంకి వస్తాలే రాజీ, ముందు నువ్వు వెళ్ళని చెప్పాడు. సరేనా, త్వర త్వరగా అయితే ఇంక మందిరానికి వెళ్ళిపోదాం పదండి.